Hello everyone, welcome to my channel. ఇవాళ కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కాకరకాయ చిన్న చిన్న రౌండ్ పీసెస్గా కట్ చేసుకుందాం. అందులో సాల్ట్, పసుపు, చిన్న లెమన్ సైజ్ చింతపండు అండ్ 1 టేబుల్ స్పూన్ కర్డ్ add చేద్దాం. తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకుందాం. నెక్స్ట్ ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఇవన్నీ బాగా కాకరకాయకి పట్టేలా కాసేపు ఉడికిద్దాం. ఇప్పుడు కాకరకాయ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికి డ్రై కొబ్బరి కొద్దిగా ఫ్రై చేసుకొని, ఒకవేళ గరం మసాలా లేకపోతే అందులోనే గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మసాలా రెడీ అయిపోతుంది. ఉడికిన కాకరకాయని డీప్ ఫ్రై చేసుకుందాం. తర్వాత కొబ్బరి, జీలకర్ర, గరం మసాలా అన్నీ మిక్సీ పట్టి మసాలా రెడీగా ఉంచుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసుకుందాం. డీప్ ఫ్రై అయిన కాకరకాయ పక్కకు తీసుకున్నాక ఒక కడాయిలో ఆనియన్, కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం కాసేపు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, లేదా కొంచెం ఎక్కువ అయినా పర్లేదు మీ టేస్ట్కి తగ్గట్టుగా, అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్రై అయిన కాకరకాయ మిక్స్ చేసేసేయండి. కాసేపు అలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం.
గరం మసాలా అండ్ కొబ్బరి జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసేద్దాం. 1 టీ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం చేదు అలా ఏమైనా ఉంటే అడ్జస్ట్ అయిపోతుంది. అండ్ టేస్ట్ ఇక్కడ చూసుకొని కారం ఉప్పు ఏమైనా పడితే యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఒక 2 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకుంటే మన టేస్టీ కాకరకాయ రెసిపీ రెడీ. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. Thanks for watching.